వానలతో విరుస్తాయి జనజీవనాలు, పచ్చని చెట్లే ప్రగతికి.
పోటీ చేస్తా ఉన్నారు. మరి ఇద్దరిని కూడా 2 ఓట్లేసి ఆశీర్వది.
మొన్ననే ఒక చిన్న పల్లెకు పోయినా, ఆ పల్లెకు పోతే ఆడన్ని చీరా చెట్లు, అరటి చెట్లు ఉన్నాయి. దాని అమ్మ కడుపుకు అలా రామనగర్ చూసారా లేదా మీరు? మా వాడు గట్టోడు, పొట్టోడే, చాలా గట్టోడు, మా కేశవ మంచోడు మనిషి. ఎంత కోపం వచ్చినా అంచుకుంటాడు, ఆప్యాయంగా మాట్లాడతాడు. ఎవడో వచ్చిన వాడికి పనిచేసి పంపిస్తామంటాడు. ఈయన కృషి వల్ల రేపు సంవత్సరమో రెండేళ్లకో, సంవత్సరానికో రెండేళ్లకో మీకు ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి. ఆనాడు నీళ్ళు వచ్చి మీరు తోటలు పెడితే మీ ఇంట్లో కూడా ఒక కారు ఉంటుంది, అయినా ఈ మోటార్ సైకిల్ కాదు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, నా కోసమో శ్రీనయ్య కోసమో Chandrababu నాయుడు కోసం ఓట్లు వేయండి. మీ పిల్లల కోసం, మీ మనవడి కోసం, మీ మునిమనవడి కోసం మీరు ఓటేసి ఈ పెద్ద మనిషిని శాసనసభకు పంపించండి. శాసనసభకు పోతే మన వాడు ఎంత వినయంగా ఉన్నా ఆ Chandrababu నాయుడిని కథ తీయకుండా కరుచుకొని నీకు నీళ్లు తెప్పిస్తాడు. అందువల్ల నేను మనం చేస్తున్నా, దయచేసి మీకు 2 ఓట్లు ఉంటాయి. ఒకటి అసెంబ్లీ, మరొకటి ఎంపీకి ఉంటాయి. ఈ 2 ఓట్లు వేయండి. కేవలం అసెంబ్లీతోనే కుదరదు, అసెంబ్లీకి తోడుండాలా, ఎంపీ సెంట్రల్లో ఉండాలా, అప్పుడే మనకు ఉపయోగపడుతుంది. దయచేసి మీరందరూ సైకిల్ గుర్తు తెలుగుదేశాన్ని ఓటేసి అఖండ విజయాన్ని చేసి మీ ఊరు మా కోసం వద్దు నాయనో, మాకొద్దు, మీ ఊరు కోసం, నీ పిల్లల కోసం, నీ మనవడి కోసం నీళ్లు సంపాదించుకో, బాగుపడు. అంతే. మీ భవిష్యత్తు చూడండి. మీరు ఏంది ఎన్నేళ్ళు పోతావయ్యా నువ్వు స్వామి? పోతావు ఒక 30-40 ఏళ్ళు పోతావు, పైకి పోతావు. నువ్వేమీ సంపాదించకపోతే నువ్వు పుట్టించావే ఆ బిడ్డ వాడు ఏం కావాలా, వాడు ఏం కావాలా, వాడు అడకదే వాడు అడకదినకూడదు. నీకంటే బాగా బతక.